Because I wanted to talk about preparation. మనలో చాలామందికి భయం ఉంటుంది. అంటే భయం నాకు ఉంటుంది, మీకు ఉంటుంది. Every human being has fear, but there is a degree to that. Healthy respect towards fear is always invited. Yeah, ఇప్పుడు కూడా భయపడలేదు, it's okay. So I feel you are not, you know you do not belong to that category where కొంతమంది ఉంటారు ప్రతిదానికి ముందే భయపడడం స్టార్ట్ చేస్తారు. ప్రిపరేషన్కి వస్తే సేమ్ ఇందాక నేను చెప్పినట్టు ఇది వస్తుందా రాదా ముందు నుంచి భయపడి వాళ్ళని వాళ్ళే డిమోటివేట్ చేసుకొని అదొక టైప్ ఆఫ్ డిప్రెసింగ్ సైకిల్లో they get stuck. I advise you do not you know go into that depressing cycle where you imagine negative things and already start losing the game. I'll tell you a very interesting example about it. I've told this in a couple of other places also, I, but I find this very interesting. ఇప్పుడు భయం అంటే ఇందాక చెప్పినట్టు healthy respect towards fear is good, but ఉత్తుత్తిగానే భయపడకూడదు. ఇప్పుడు రోడ్ దాటాలి, భయపడాలి, it's good. ఏదన్నా అన్ యాక్సిడెంట్ వీటికి భయపడాలి, it's good. Or we're taking some extremely adventurous step, ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవాలి, it's good. But ప్రతిదానికి భయపడితే లైఫ్ అంతా it will be miserable. I tell you an example. ఇప్పుడు ఒక ముసలావిడ ఉంటుంది, ఒక సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఉంటాయి. వాళ్ళ కొడుకుని ఎప్పుడు నన్ను కాశీకి తీసుకెళ్ళు కాశీకి తీసుకెళ్ళు అంటే సరే అని వాళ్ళ కొడుకు కాశీకి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత జనరల్లీ త్రీ డిప్స్ కొడతారు కదా గంగాలో. త్రీ డిప్స్ కొట్టి లేసే టైంకి ఆ ముసలావిడికి ఒక ఫీలింగ్ అనమాట, నేను ఏదో మింగుంటా అని చెప్పి. ఆవిడ ఏం చేసిందంటే ఇంకా హైదరాబాద్ వచ్చారు మళ్ళీ కాశీ నుంచి. వచ్చేసిన తర్వాత అరే నేను ఏదో మింగాను ఏదో మింగుతా మింగాను వాళ్ళ కొడుకుతో రోజు ఒకటే గొడవ. వాళ్ళ అబ్బాయి డాక్టరే. ఆ ఏం లేదమ్మా తగ్గి నువ్వేం అవ్వలేదు అక్కడ ఏం ఉండదు అది ఇది అంటే ఆవిడ వినలేదు. ఈ డాక్టర్ ఏం చేశాడంటే చాలామంది సైక్రియాట్రిస్టుల దగ్గరికి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకెళ్ళి చూపించడం ఇవన్నీ చేశాడు. బట్ ఆ స్టిల్ ఆ భయం ఆవిడ మైండ్లో ఉండిపోయింది. సో సిక్స్టీ సెవెంటీ కిలోస్ ఉన్నఆవిడ, హెల్దీగా ఉన్నఆవిడ ఫార్టీ కిలోస్ పడిపోయింది త్రీ మంత్స్లో. ఏంటి ఏదో మింగా అని చెప్పి ఆ భయానికి. వీళ్ళ కొడుకు ఏం చేశాడంటే సరే ఇట్లా కాదు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ సర్జన్ ఉంటే తీసుకెళ్ళి ఓ ఫేక్ సర్జరీ చేసి నాలుగు కుట్లేసి ఆ కడుపులో జలగుంది అది తీసేవని చెప్పి చెప్పేసి అయిపోయింది. మళ్ళీ సెవెంటీ కిలోస్కి వెళ్ళిపోయింది, హెల్తీ, అంతా బాగుంది. ఇప్పుడు ఈ కొడుక్కి ఇంకొక చిన్న కూతురు ఉంటుంది, పుడుతుంది. అది ఒకరోజు ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి, నాయనమ్మ నువ్వు జలగన్ మింగా కరెక్టే, జలగన్ తీస్తారు కానీ మరి అది పిల్లలు పెట్టుంటే ఎట్లా అని.
అయిపోయింది, మళ్ళీ ఫార్టీ కిలోస్. సో భయం ఇంత డేంజరస్ థింగ్ అనమాట. సో I advise, మీరు ఎప్పుడు దేనికి భయపడకండి, go ahead with full confidence. మీరు ఆల్రెడీ ఆఫీసర్ అయినా అని అనుకోండి, ఇది ఒక ఫార్మాలిటీ లాగా అనుకోండి ఎగ్జామ్ ఇదంతా. Always think that you are already in that service, you are already in that position. And yeah, that's it. I again wish all of you a great Gandhi Jayanti and all the best. Jai Hind.